ఎంతో ఉత్కంఠం రేపుతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ యొక్క ఫలితాల కోసము, వాటి యొక్క సర్వేస్ కోసము ప్రజలు ఎంతో ఉత్కంఠతోటి, ఎంతో ఆతృతతోటి చూస్తున్నమాట వాస్తవం. ఈ యొక్క సర్వేలలో భాగంగా ఏకలవ్య నిర్వహించినటువంటి news channel new news survey reporters నిర్వహించినటువంటి సర్వేలో ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి సర్వే రిపోర్ట్స్ వెలువొందాయి. వాటిలో చూసినట్లయితే వీటి యొక్క నియోజకవర్గానికి ఇది తగ్గట్లుగా ప్రతి నియోజకవర్గానికి నియోజకవర్గం యొక్క పైచేయి ఎవరిది అనేటువంటి పరిశీలనలో తీసుకున్నట్లయితే మొదట Kurupam Y C P, Parvathipuram T D P, Saluru Y C P, Madugula Y C P, Arakuloya Y C P, Paderu T D P, Rampachodavaram T D P, Ichchapuram T D P, Palasa fifty fifty ఛాన్సులు ఉన్నాయి, టెక్కిలి టీడీపీ, పాతపట్నం టీడీపీ వచ్చే అవకాశం ఉందని చెప్పారు. మరియు ఇంకా మిగతా జిల్లా మిగతా నియోజకవర్గాలు కూడా పరిశీలించినట్లయితే ఒకసారి ఉత్తర విశాఖపట్నం బీజేపీ, పశ్చిమ Visakhapatnam T D P, Gajapati Nagaram Y C P, Srungavarapukota Y C P, Bheemili T D P, Gajuwaka T D P, Anakapalli J S P, Chodavaram Y C P, Pendurthi J S P, Yelamanchili J S P వచ్చేటువంటి అవకాశం ఉందని ఈ యొక్క ఏకలవ్య సర్వే మనకి చెప్పారు. మిగతా జిల్లాల యొక్క నియోజకవర్గాల యొక్క మనము చూసినట్లయితే Payakaraopeta T D P, Narsipatnam T D P, Tuni T D P, Prathipadu T D P, Pithapuram J S P, Kakinada rural J S P, Kakinada rural J S P, Peddapuram T D P, Kakinada నగరం టీడీపీ, జగ్గయ్యపేట ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చే అవకాశం ఉంది. రామచంద్రాపురం టీడీపీ వచ్చేటువంటి అవకాశం ఉందిగా మన యొక్క ఏకలవ్య సర్వే రిపోర్ట్లు తెలుపుతున్నాయి. మరలా మిగతా యొక్క మిగతా నియోజకవర్గాలు చూసినట్లయితే వీటిల్లో Razole J S P, P Gannavaram J S P, Kothapeta T D P, Mandapeta T D P, Rajahmundry పట్టణం T D P, Rajanagaram J S P, Rajahmundry rural T D P, Anaparthi B J P, Gopalapuram T D P, Nidadavolu fifty fifty ఛాన్సులు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు ఈ యొక్క సర్వేలు చెప్తున్నాయి. ఓన్లీ ఏకలవ్య సర్వేనే కాదు, మిగతా దాదాపు ఇరవై ఒక్క సర్వే ఛానల్స్ వారు నిర్వహించినటువంటి సర్వేల్లో దాదాపు ఈ విధమైనటువంటి ఆన్ అండ్ యావరేజ్గా వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. ఇంకా మిగతా నియోజకవర్గాలు చూసినట్లయితే Kovvur T D P, Achampet T D P, Palakollu T D P, Narsapuram fifty fifty chance, Tanuku T D P, తర్వాత Tadepalligudem J S P, Unguturu J S P, Denduluru T D P వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఏకలవ్య సర్వే రిపోర్ట్ తెలిపింది. మరియు మిగతా జిల్లాల వారీగా చూసినట్లయితే జిల్లాలలో మిగతా నియోజకవర్గాల యొక్క ఫలితాలు చూసినట్లయితే ఆ ఫలితాలు కూడా దాదాపు యాజ్ యూజువల్గా చూసినట్లయితే Eluru T D P, Polavaram Y C P, Chintalapudi T D P, Nuzvid fifty fifty ఛాన్సులు ఉన్నాయి. Kaikaluru B J P, Machilipatnam T D P, Avanigadda J S P, Pamarla T D P, Penamaluru T D P, Pedana T D P వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఈ యొక్క సర్వే రిపోర్ట్లో తెలియజేయడం జరిగింది. తర్వాత మిగతా జిల్లాలో కూడా ఇదే విధమైనటువంటి రిపోర్టులు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. తర్వాత Gudivada T D P, Mangalagiri T D P, Ponnur T D P, Tenali J S P, Prathipadu T D P, Guntur తూర్పు టీడీపీ, గుంటూరు పశ్చిమ టీడీపీ, తిరువూరు టీడీపీ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు తెలియ ఈ యొక్క ఛానల్స్ ద్వారాగా, రిపోర్టర్ ద్వారాగా, సర్వే ద్వారాగా తెలిసినటువంటి విషయమే. తర్వాత వచ్చేసి మిగతా నియోజకవర్గాల యొక్క పరిశీలనలో మనం చూసుకున్నట్లయితే అవి కూడా దాదాపు ఒక కూటమికి పట్టం కట్టినట్లు తెలుస్తుంది. వాటిలో భాగంగా మనం పరిశీలించినట్లయితే Vijayawada west B J P, Vijayawada east T D P, Vijayawada central T D P, Mylavaram T D P, Nandigama fifty fifty ఛాన్సులు ఉన్నాయి. జగ్గయ్యపేట కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు ఉన్నాయని తెలిపారు. Tatikonda T D P, Pedakurapadu T D P, Chilakaluripet T D P, Narasaraopet కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లు ఈ యొక్క ఏకలవ్య సర్వే సర్వే రిపోర్ట్ ద్వారాగా తెలియజేశాయి. అదేవిధంగా ఛానల్స్ దాదాపు ఉన్నటువంటి మిగతా ఛానల్స్ యొక్క సర్వేలు ఆన్ అండ్ యావరేజ్గా కూటమికే పట్టం కడుతున్నట్లు ఈ యొక్క సర్వేల ద్వారాగా తెలుస్తున్నారు. ఇంకా Anantapuram T D P, Kalyandurg T D P, Raptadu T D P, Ningimala T D P, Madakasira T D P, Hindupuram T D P, Penukonda Y C P, Puttaparthi T D P వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు ఈ యొక్క సర్వేల ద్వారాగా తెలిసాయి తెలిసాయి ఇంకా మిగతా జిల్లాలు మరియు వాటి యొక్క నియోజకవర్గాలలో చూసినట్లయితే వాటిలో భాగంగా మెయిన్గా Mantralayam Y C P, Adoni Y C P, Aluru fifty fifty chance, Pattikonda T D P, Kodumur T D P, Emmiganur Y C P, Rayadurga T D P, Uravakonda Y C P, Guntakal fifty fifty ఛాన్సులు, తాడిపత్రి టీడీపీ వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగతా నియోజకవర్గాల్లో Kadapa T D P, Pulivendula Y C P, Amalapuram T D P, Jammalamadugu Y C P, Proddatur Y C P, Mydukur T D P, Kovur T D P, Nellore rural T D P, Kandukur T D P వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఈ యొక్క సర్వేస్ ద్వారాగా మనకి అర్థమవుతుంది. Kovur T D P, Nellore rural T D P, Kandukur T D P, Kavali T D P, Atmakur T D P, Nellore నగరం T D P, Udayagiri T D P, Sarvepalli fifty fifty chances, Gudur fifty fifty, Sullurpeta fifty fifty, Venkatagiri T D P, Tirupati J S P వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లు ఈ యొక్క సర్వే ద్వారాగా తెలిసింది. ఇంకా Srikalahasti T D P, Satyavedu Y C P, Thamballapape Y C P, Madanapalle T D P, Punganur Y C P, Rajampet T D P, Koduru T D P, Rayachoti Y C P, Pileru T D P, Chandragiri T D P, Nagari T D P, Nellore Y C P, Chittoor T D P, Puthalapattu T D P వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు మనకి ఈ యొక్క సర్వే ద్వారాగా పలమనేరు టీడీపీ, కుప్పం టీడీపీ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు తెలిపింది తెలిసింది.
ఓవరాల్గా ఏకలవ్య సర్వే రిపోర్టు ప్రకారము మరియు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సర్వే channel యొక్క ప్రకారము వన్ అండ్ యావరేజ్గా మనకి అన్ని నియోజకవర్గాల యొక్క మనం చూసినట్లయితే వైసీపీ ముప్పై ఆరు, టీడీపీ ముప్పై తొంభై ఎనిమిది, జేఎస్పీ పదిహేను, బీజేపీ ఐదు, తర్వాత టఫ్ ఫైట్ వచ్చేటువంటివి ఇరవై ఒక నియోజకవర్గాలుగా మనకి ఓవరాల్గా మనకి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు జరిగింది. దీన్ని బట్టి చూసినట్లయితే కూటమి జయకేతనం ఎగరవేసే విధంగా ఈ యొక్క సర్వే రిపోర్ట్స్ ద్వారాగా మనకి తెలుసును. ఏది ఏమైనా సరే రేపు జరగబోయేటువంటి పదమూడో తారీఖున జరగబోయేటువంటి అన్ని ప్రజలు వినియోగించుకునేటువంటి ఓటు హక్కును బట్టి, వారి యొక్క నాడిని బట్టి.